నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వాణిజ్య కేంద్రంగా ఉన్న తాడేపల్లిగూడెంలో ఈసారి ఏ పార్టీ జెండా ఎగురుతుందని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జిల్లా నడిఒడ్డునున్న తాడేపల్లిగూడెం ప్రజలు ఎప్పుడు ఎవరికి పట్టం కడతారో ఎవరికీ తెలియదు. ప్రధాన పార్టీలైన వైసీపీ, TDP తో పాటు గతంలో Congress, బీజేపీ, ప్రజారాజ్యం పార్టీలను కూడా ఈ నియోజకవర్గం నుంచి గెలిపించారు. ప్రతి పార్టీని ఆదరించిన తాడేపల్లిగూడెం ఓటర్లు ఈసారి ఎవరికి చేకూడతారు? డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణకు కాలం కలిసి వస్తుందా? జనసేన మ్యాజిక్ చేస్తుందా అనేది ఆసక్తిని కలిగిస్తుంది. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి గెలిచిన ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణను మరోసారి బరిలో దింపింది వైసీపీ. జనసేన నుంచి బొలిశెట్టి శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు. పొత్తుల్లో భాగంగా తాడేపల్లిగూడెంను జనసేనకు కేటాయించింది TDP. జనసేన అని పవన్ సొంత జిల్లా కావడంతో ఆ పార్టీ ఎంతటి ప్రభావం చూపిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. ఇక్కడ గెలిస్తే పవన్ ఇమేజ్ మరింత పెరుగుతుందని అంటున్నారు. 1955లో ఏర్పడిన తాడేపల్లిగూడెం నియోజకవర్గం ప్రస్తుతం నర్సాపురం పార్లమెంట్ పరిధిలో ఉంది. నియోజకవర్గంలో మహిళలే సగం మంది ఉన్నారు. 1,09,000 మంది మహిళలు ఎవరికి ఓటు వేస్తే వారే గెలుపు జెండా ఎగరవేస్తారని చెప్పాలి. నియోజకవర్గంలో ఇప్పటి వరకు 18 సార్లు ఎన్నికలు జరిగితే 7 సార్లు Congress పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. 6 సార్లు TDP జెండా ఎగరవేయగా ఇండిపెండెంట్, ఉమ్మడి communist party, Prajarajyam, BJP, YSRCP పార్టీలు ఒక్కోసారి విజయం సాధించాయి. 2014లో TDP, బీజేపీ, జనసేన పొత్తుతో పైడికొండల మాణిక్యాలరావు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించి చంద్రబాబు కేబినెట్లో దేవాదాయ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న కొట్టు సత్యనారాయణ 5 ఏళ్లలో నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేశారని చెప్తున్నారు. తాను చేసిన పనులే మళ్లీ గెలిపిస్తాయని ధీమా వ్యక్తం చేస్తుండగా డిప్యూటీ సీఎం కొట్టు చేసిన అభివృద్ధి కంటే అవినీతి ఎక్కువగా ఉంది అంటున్నారు. 2019 ఎన్నికల్లో జనసేన నుంచి పోటీ చేసిన బొలిశెట్టి మూడో స్థానంలో నిలవగా ఈసారి TDP, బీజేపీ మద్దతుతో వైసీపీకి గట్టి పోటీ ఇస్తున్నారు. 2019లో డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణకు 16,000 ఓట్లు మెజార్టీ లభించింది. ఈసారి భారీ మెజార్టీ సాధిస్తానంటున్నారు కొట్టు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో 60% జనాభా కాపులే ఉన్నారు. దీంతో ప్రతి పార్టీ కాపులకే ఇక్కడ టికెట్ ఇస్తుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే డిప్యూటీ కొట్టు సత్యనారాయణ కూడా అదే సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో పోటీ తీవ్రంగా కనిపిస్తోంది. అంతకుముందు క్షత్రియుడైన గాంధేవాది చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు 2 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. తాజాగా కాపు ఓటర్లపైనే గురిపెట్టిన జనసేన జోరుకు వైసీపీ బ్రేకులేస్తానంటుంది. ప్రస్తుతం జగన్ కేబినెట్లో దేవాదాయ శాఖ బాధ్యతలు చూస్తున్న కొట్టు తాడేపల్లిగూడెంలో పట్టు సడలేదని దేవుడి దయతో మళ్లీ విజయం తనదే అంటున్నారు. సీఎం జగన్ అమలు చేస్తున్న పథకాలే శ్రీరామ రక్ష అంటున్నారు డిప్యూటీ సీఎం. తనపై వచ్చిన ఆరోపణలను కొట్టిపడేస్తున్నారు. దీంతో తాడేపల్లిగూడెంలో రాజకీయం హాట్ హాట్గా మారింది. ఇరు పార్టీలు వ్యూహాలు ప్రతి వ్యూహాలతో రాజకీయాన్ని రక్తి కట్టిస్తుండటంతో ఎవరిది పైచేయి అవుతుందనేది ఆసక్తికరంగా మారింది. గత ఎన్నికల్లో ఓట్ల చీలికతో విక్టరీ కొట్టిన డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణకు ఈసారి గట్టి పోటీ తప్పదంటున్నారు. మూడు పార్టీల మధ్య సాఫీగా ఓట్లు బదిలీ జరిగితేనే జనసేనకు ఫలితం దక్కే పరిస్థితి కనిపిస్తోంది. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.